తెలంగాణలో గ్రహాంతరవాసులు ఉన్నారా లేక ఆదివాసులు సంచరిస్తున్నారా? సోషల్ మీడియాలో వైరల్గా మారిన ఫోటోలు చూస్తుంటే నిజమనే అనిపిస్తుంది. నిర్మల్ జిల్లా జన్నారం అడవుల్లో ఏర్పాటు చేసిన సీసీ కెమెరాల్లో aliens తిరుగుతున్నట్లు కొన్ని ఫోటోలు తెగ హల్చల్ చేస్తున్నాయి. ఎవరి ఫోన్ వాట్సాప్ చూసినా ఈ ఫోటోలే దర్శనమిస్తున్నాయి. అడవుల్లో గ్రహాంతరవాసులు ఉన్నారంటూ గొర్రెల్ని కూడా చంపేశాయంటూ ప్రచారం చేస్తున్నారు. చివరికి ఆ నోటా ఈ నోటా పాకి ఆ వాట్సాప్ మెసేజ్ ఫారెస్ట్ అధికారులకు కూడా చేరాయి. దీంతో ఎంక్వైరీ చేస్తున్న అధికారులు హడావిడిగా సీసీ కెమెరా ఫుటేజ్ని పరిశీలించారు. అంతే, కళ్ళు బైర్లు కమ్మే ఊహించని షాక్ తగిలింది. ఫోటోల్లో వ్యక్తికి సంబంధించిన అతిపెద్ద పాదం కనిపించింది. అది మామూలు వ్యక్తికి ఉన్నట్లు లేదు. ఆది మానవుల ఆనవాళ్లతో పాదం, కాలి వేళ్లు ఉన్నాయి. ఊహించడానికే భయం వేస్తోంది కదా. మరి దాన్ని చూసిన వారి గుండె గుబేళంటుంది కదా. అయితే ఒక్క సెకండ్ ఆగండి, ఇప్పుడు చెప్పిందంతా సోషల్ మీడియా ప్రచారమే. అసలు విషయం ఏంటంటే జన్నారం అడవుల్లో aliens సంచారం పచ్చి అబద్ధం.